Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పిఎస్ఆర్ రిమాండ్ రిపోర్ట్లో విస్తురుపోయేటువంటి వాస్తవాలు బయటకు చెప్పేశాడు. దీంతో ఒకసారిగా ఇక్కడ ఏపీలో కొంత జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే మద్దతుగా నిలిచారో అధికారులు వాళ్ళందరూ కూడా ఇప్పుడు చిక్కుల్లో పడబోతున్నారని చెప్పుకోవచ్చు. నటి జత్వాని కేసులో అరెస్ట్ అయిన ఇంటెలిజెన్స్ మాజీ బాస్ పిఎస్ఆర్ ఆంజనేయులు రిమాండ్ రిపోర్ట్లో సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వచ్చాయి. ముంబై నటి జత్వాని కేసులో ఆమె తల్లిదండ్రులు వాళ్ళని పథకం ప్రకారమే ఆంజనేయులు అరెస్ట్ చేయించారని కూడా పోలీసులు అయితే తెలిపారు. ఆయన అప్పట్లో ఇంటెలిజెన్స్ బాసుగా ఉండడంతో ఆయన ఆదేశాల మేరకే అక్రమంగా అరెస్ట్ జరిగాయని, ముందుగా నిర్ణయించిన ప్రణాళిక ప్రకారమే ఈ అరెస్టు జరిగిందని కూడా వెల్లడించారు. ఇందుకు సంబంధించినటువంటి పూర్తిగా పిఎస్ఆర్ ఆంజనేయులు, అప్పటి సిపి కాంతి రాణా టాటా, అలాగే విశాల్ గున్ని కాల్ డేటా అంటే రికార్డ్ డేటా కూడా స్పష్టంగా ఉందన్నారు. 2024 జనవరి 30 నుంచి కూడా 2024 ఫిబ్రవరి 3 వరకు కూడా వీరి ముగ్గురు కాల్ డేటా కూడా సేకరించినట్టుగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయితే తెలిపారు. పిఎస్ఆర్ ఆంజనేయులు ముంబై పోలీసుల ఆధారాలతో కూడా ఆ సమయంలో టచ్లో ఉన్నారని కూడా తెలియజేశారు. ముందుగా నిర్ణయించడం వల్లే అసలు జత్వాని పైన కేసు రిజిస్ట్రేషన్ చేయకముందు అంటే 2 రోజుల ముందు కూడా ముంబై ఫ్లైట్ టికెట్ కొన్నారట. అసలు కుక్కల విద్యాసాగర్ ముంబై నటి జత్వాని పై చేసినటువంటి ఫిర్యాదుతో కూడా నిజం లేదని కూడా తేలిందని కూడా పోలీసులు ఇక్కడ పేర్కొన్నారు. దీనికి సంబంధించి న్యాయమూర్తి ముందు ఇచ్చినటువంటి 164 వాంగ్మూలం కూడా ఉన్నాయని కూడా చెప్పుకొచ్చారు. పైగా తనను విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా రిమాండ్ రిపోర్ట్లో దర్యాప్తు అధికారులు పేర్కొన్నారు. తనని ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు సీఎంఓకు పిలిచి అలాగే జత్వానీని అరెస్ట్ చేసే టాస్క్ అప్పగించారని కూడా విశాల్ గున్ని తెలిపారు. తనకు అసలు ఈ కేసుతో సంబంధం లేకపోయినప్పుడు కూడా టాస్క్ అప్పగించారని విశాల్ గున్ని చెప్పుకొచ్చారు. తాను ఈ టాస్క్ పూర్తి చేస్తేనే తనకు విశాఖకు రిలీవ్ చేస్తానని కూడా చెప్పారని కూడా వివరించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఈ కేసులో పిఎస్ఆర్ అంటే అరెస్టు, ఆ తర్వాత అనేక విషయాలు కూడా బయటకు రావడం, అధికారులందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కరుగా ఇబ్బందుల్లో ఎదుర్కోబోతున్నారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.